నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ్.
గురుగారు, శివరాత్రి మరుసటి రోజు మనకి magha amavasya రాబోతుంది. మరి ఏంటి దీని యొక్క ప్రత్యేకత? ఈ రోజును మనం ఎలా ఉపయోగించుకుంటే బాగుంటుంది అంటారు? అన్ని విధాలా కలిసి రావడానికి అమావాస్య రోజు ఏదన్నా మంచి రెమెడీ ఉంటే మాకు తెలియజేయండి.
అమావాస్య రోజు అంటేనే పితృదేవతలకు సంబంధించినటువంటి రోజుగా మనము అనుకొని ఆ రోజున ఖచ్చితంగా పితృదేవతలకు సంబంధించినటువంటి అనుగ్రహం పొందాలి అనేటువంటి విధంగానే మనము చూసుకోవాలి ముఖ్యంగా. సో ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదులో మాఘమాసంలో మనకు వచ్చేటువంటి యొక్క magha amavasya సుమారుగా కూడా మనకు రెండు వేల ఇరవై ఐదు ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖు నాడు ఈ యొక్క మనకు గురువారం రోజు రాబోతున్నది. గురువారము ఉదయము ఎనిమిది నలభై ఎనిమిది నలభై ఐదు ఆ ప్రాంతంలో మొదలైనటువంటి యొక్క అమావాస్య మనకు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖు ఉదయము ఏడు ఏడున్నర దాకా కూడా ఉండేటువంటిది. అదేవిధంగా ఇక్కడ ధనిష్టా నక్షత్రముతో అమావాస్య ఏర్పడి అదేవిధంగా శతభిష నక్షత్రముతో ముగుస్తూ ఉన్నది. కనుక గురువారము ఉదయమే ఉంటుంది. సో ఎవరికైనా పిండ ప్రదానాలు కానీ లేదా పెద్దలకు సాహిత్య దానాలు కానీ చేసుకునేటువంటి వారు గురువారం రోజు ఉదయము పదిన్నర నుండి పన్నెండున్నర ఒకటిన్నర ఆ ప్రాంతం వరకు కూడా చేసుకోండి. ఇక్కడ పిల్లలకు సంబంధించి అనారోగ్య సమస్యలు, అదేవిధంగా పితృదేవతల యొక్క అనుగ్రహం పొందడానికి మీ యొక్క తోబుట్టువులు ఎవరైతే ఉన్నారో అక్క, చెల్లె, అన్న, తమ్ముడు, వీరి మధ్య కూడా మీరు కూడా అన్యోన్యంగా ఉండాలి, వారి జీవితము కూడా బాగుండాలి. ఇక్కడ సర్వే జన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి. సో ఈ మాఘమాసములో ఆ విధంగా మీరు కోరుకోండి. మాఘమాసములో ఆ విధంగా కోరుకొని మీ చెల్లె యొక్క పేరు రాయండి వైట్ పేపర్ మీద రెడ్ కలర్ పెన్సిల్తోని, రెడ్ కలర్ పెన్ తోటి. మీ అక్కయ్య పేరు రాయండి, మీ తమ్ముని పేరు రాయండి, మీ అన్నయ్య పేరు రాయండి. ఓకే, వైట్ పేపర్ మీద రెడ్ కలర్ పెన్ ఆర్ పెన్సిల్ తీసుకొని వారి పేరు రాసి చక్కగా దాన్ని తీసుకొని ఏదైనా దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయంలో ఆ యొక్క పేపర్ పేరు రాసినటువంటి ఆ యొక్క పేపర్ను చక్కగా కూడా మడిచి ధ్వజస్తంభం దగ్గర కానీ ఎక్కడైనా దీపాలు పెట్టే చోట ఆ పేపర్ను పెట్టి దానిపై ఒక రెండు తమలపాకులను వేసి లేదా ఒక మట్టి పాత్ర పెట్టి దానిపై మరొక మట్టి పాత్ర పెట్టి అందులో ఆముదం నూనె, ఓకే, ఆముదం నూనె, సరసంకా తేలంటారు, Mustard oil, mustard ఈ నూనెతో దీపాన్ని వెలిగించాలి.
Mustard oil.
కింద పేపర్ ఉంటుంది, పేపర్లో వాళ్ళ పేర్లు ఉంటవి, పైన దీపాన్ని వెలిగించాలి. లేదు మేము దేవాలయానికి వెళ్ళలేము అనుకునేవారు ఏ కులం వారైనా ఇంట్లో మీ మనం చెప్పినటువంటి పేర్లను రాసి చక్కగా కూడా మీ ఇంట్లోనే పెట్టేసి పూజా మందిరంలో కానీ, ఇంట్లో సౌత్ డైరెక్షన్లో కానీ, ఈశాన్య మూల కానీ దానిపై ఒక దీపాన్ని వెలిగించే ప్రయత్నం చేయండి. అటు పిమ్మట పది కిలోల గోధుమ పిండిని, సుమారుగా పది కిలోల గోధుమ పిండిని లేదా వన్ కేజీ, మ్యాక్సిమం పది కిలోలు ఇవ్వమని చెప్తున్నా, లేదా వన్ కేజీ గోధుమ పిండిని దానంగా ఇవ్వండి. దీంతో పాటుగా బెల్లమును దానంగా ఇవ్వండి. సో దీనివల్ల అద్భుతమైనటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుండి వందకు వంద పర్సెంట్ దూరం కాబోతూ ఉన్నారు. అదేవిధంగా ఎవరైతే ఈరోజు గోధుమ పిండిని దానంగా ఇస్తున్నారో వారు ఖచ్చితంగా కూడా ఆ యొక్క భగవంతుని యొక్క అనుగ్రహం పొందడం జరుగుతున్నది. ఇక ఎవరైతే శనిగలు శనిగలను చక్కగా కూడా నానబెట్టి మొలకలు వచ్చిన తర్వాత వీటిని నలుగురికి తాంబూలంగా ఇవ్వండి. కేవలం శనగలు మొలకలు వచ్చిన తర్వాత అందులో ఒక పది రూపాయలు వన్ రూపీ కాయిన్స్ పెట్టి లేదా వన్ రూపీ అయినా పెట్టి ఒక మందారం పువ్వు లేదా ఎరుపు రంగులో ఉండేటువంటి పుష్పము లేదా ఆరెంజ్ గులాబీ పుష్పం, ఇవి రెండు తమలపాకులు తాంబూలంగా ఒక పది మంది స్త్రీలకు ఇచ్చే ప్రయత్నం చేయండి, లేదా దేవాలయంలో ఒక పది మందికి పంచే ప్రయత్నం చేయండి. ఎవరికైనా మంచిదే, స్త్రీమూర్తులు లేకున్నా పురుషులకైనా కూడా ఇచ్చేసేయండి తాంబూలం, జస్ట్ ఇచ్చేసేయండి. అయితే దీనివల్ల ఈ అమావాస్య రోజు ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. పిల్లల చదువు కానీ, హెల్త్ ఇష్యూస్ కానీ, పితృదోషానికి సంబంధించింది కానీ, ఇక పితృదోషం అంటే ఎలాగో ఈరోజు పెద్దవాళ్ళ యొక్క ఫోటోలను తీసి శుభ్రపరచుకొని చక్కగా కూడా భస్మం కానీ గంధం కానీ ఎట్లా వీలైతే అట్లా మీ ఆచారం బొట్లు పెట్టేసేయండి. ఎట్లా వీలైతే అట్లా పెట్టేసి వారికి నచ్చినటువంటి ఆహారాన్ని వారికి వంట చేసి ఆ ఫోటోల ముందు పెట్టండి. పన్నెండు పన్నెండున్నర ప్రాంతంలో మీ యొక్క గుమ్మం బయటికి వచ్చి వారు వచ్చినట్టుగా భావన చేసుకొని నమస్కారం హాయ్ అని చెప్పి చెప్పండి, నమస్కరించుకోండి పితృదేవతలకు. అదేవిధంగా ఒక దీపారాధన చేయండి. ఆ పన్నెండు పదకొండు నలభై ఐదు నుండి పన్నెండున్నర లోపు ఇంటి బయట గుమ్మం బయట లెఫ్ట్ సైడు ఒక దీపాన్ని వెలిగించి అందులో కొన్ని నల్ల నువ్వులను వేయండి. చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. సో ఈ అమావాస్య రోజు ఈ విధంగా చేయండి, అద్భుతంగా ఉంటుంది.
magha amavasya గురించి మాకు ఎన్నో విశేషాలు తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ.